కరీంనగర్లో కరెక్ట్గా ఇదే టైం 4 గంటలకు ఆ టైంలో మనకు కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో మీటింగ్ ఉన్నది. దయచేసి అన్ని గ్రామాల్లో ఉండే మన కార్యకర్తలు, మన నాయకులు ఎక్కడోళ్ళక్కడ ఇలా మీరు మీటింగ్ చేసుకొని ఇంటికి పోగానే దయచేసి కూర్చోండి. 10 మంది 20 మంది ఊళ్ళే ముఖ్య నాయకులు అందరు కమిటీల పరంగా కూర్చోండి. ఆగన్నతో కానీ, వెంకట సామన్నతో కానీ, రవీంద్రనాథ్తో కానీ మాట్లాడి మొత్తం రవాణా సౌకర్యం కానీ ఇంకోటి కానీ ఇంతజాం చేసుకుందాం. ఈ గవర్నమెంట్ ఎంత నీచంగా పనిచేస్తుందంటే, మనం మీటింగ్ పెట్టుకున్నాం కరీంనగర్లో 12 నాడు. రేవంత్ రెడ్డి మనకు బండ్లు దొరకద్దని, బస్సు దొరకద్దని మహిళా సోదరి మనులతోని అదే రోజు బస్సులల్లా మహిళా సోదరి మనులందరూ హైదరాబాద్ తీసుకుపోయి ఈ పొంకనాల పోతిరెడ్డి గారు కూడా అదే రోజు మీటింగ్ పెట్టింది. ఎందుకు? మన బస్సులు తీసుకోవద్దు, బస్సులు తీసుకోవద్దు, తీసుకొని మన మీటింగు సక్సెస్ కావద్దు అని చెప్పి ఆయన కుట్ర. కానీ తప్పకుండా ఒక సామెత తెలంగాణలో, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు పోషమ్మ కొట్టిందని చెప్తారు. అందుకే మనకు కూడా 200 బస్సులు ప్రైవేట్ బస్సులు దొరికినాయి. వాటిని తప్పకుండా మీకు అరేంజ్ చేస్తాం, మా ఆగన్న అరేంజ్ చేస్తాడు. తప్పకుండా రవీంద్రరావు గారు ఆగన్న కలిసి కూర్చొని ఏ గ్రామానికి ఎన్ని బస్సులు, ఏంది, ఎంతమంది కార్యకర్తలు నాయకులు వస్తారు అంత మంచిగా అనుకొని ఎల్లుండి మీటింగ్ సూపర్ హిట్ చేయాలి. కరీంనగర్ పార్లమెంట్ నుంచే తిరిగి మన జైత్రయాత్ర ప్రారంభం కావాలి. మన వినోద్ అన్నను, మంచి యోగ్యుడైన ఎంపీ గారిని వినోద్ అన్నను, విద్యార్థికుడైన నాయకుడిని గెలిపించుకుందాం. మొన్న ఏదైతే ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నామో ఈసారి అలసత్వం లేకుండా, గౌస్ భాయ్ చెప్పినట్టు అలసత్వం లేకుండా ఒక్కొక్క ఇంటికి పోదాం, కూర్చుందాం కమిట్మెంట్ తోని. మరి మొన్న 3800 ఓట్లు వచ్చినాయి గంభీరావుపేటలో, ఈసారి తప్పకుండా దాన్ని రెట్టింపు చేసే దిశగా మీరందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి కూడా కోరుతూ.